అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసులు కలవని మనువు 18వ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. ప్రెస్ మీట్ కంప్లీట్ చేసుకుని తిరిగి కమిషనర్ క్యాబిన్లోకి వచ్చిన రుద్రాంశ్ అక్కడున్న చైర్లో కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. అతని వెనుకే లోపలికి వచ్చిన కమిషనర్ విశ్వనాథ్ గారు, మూర్తి గారు అక్కడ కూర్చున్న రుద్రాంశ్ని చూసి వాళ్ళు కూడా అక్కడ చైర్స్లో కూర్చున్నారు. నువ్వు అతని తమ్ముని చంపినందుకు నీ మీద రానా చాలా కోపంగా ఉన్నట్టున్నాడు రుద్ర. అందుకే వాడు నిన్ను అందరి దృష్టిలో తక్కువ చేసి చూపించాలని ట్రై చేస్తున్నాడు అంటూ, కానీ దీనివల్ల వాడికి కలిగే ఉపయోగం ఏముంది అని అన్నారు మూర్తిగారు తన సందేహాన్ని బయటపెడుతూ. అప్పటిదాకా ఏదో ఆలోచిస్తున్న రుద్రాంశ్ ఆయన మాటలకు తలతిప్పి మూర్తిగారిని చూస్తూ, లేదు బాబాయ్, వాడిది కేవలం నా దృష్టిని మరల్చడానికి చేసిన పని మాత్రమే. నేనేదో మీడియాకి భయపడి ఎక్కడ నా గుడ్విల్ పోతుందో అని వెంటనే తనని టార్గెట్ చేయకుండా ఉంటానని అనుకొని నన్ను కట్టడి చేయడానికే చేసిన ప్రయత్నం ఇదంతే. నేను చేసిన ఎంక్వైరీలో తెలిసింది ఏంటంటే ఆ రానాకి వాడి తమ్ముడంటే చాలా ఇష్టం. వాడికంటూ ఉన్నది వాడి తమ్ముడొక్కడే. అలాంటిది నేను వాడి తమ్ముణ్ణి చంపానని తెలిసి కూడా నన్ను డైరెక్ట్గా అటాక్ చేయకుండా ఇలా మీడియా ద్వారా స్టెప్ తీసుకున్నాడు ఆ రానా. వాడింకేదో పెద్ద ప్లాన్లో ఉన్నాడని అర్థమవుతోంది. ముందు అదేంటో తెలుసుకోవాలి, అప్పుడే మనకి వాడి నెక్స్ట్ స్టెప్ ఏంటో తెలుస్తుంది. ఇప్పుడు నేను దాని గురించి ఆలోచిస్తున్నాను అన్నాడు రుద్రాంశ్. అవును రుద్ర, నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వాడు చాలా క్రూయల్ అండ్ ఇంటెలిజెంట్. ఎందుకైనా మంచిది, మీరు అందరూ కాస్త జాగ్రత్తగా ఉండండి. ముందు నువ్వు నీ హ్యాండ్ మళ్ళీ సెట్ అయ్యే వరకు నువ్వు ఇంట్లోనే ఉండు, స్టేషన్కి వెళ్ళొద్దు. నేను మీ ఇంటి దగ్గర సెక్యూరిటీ అరేంజ్ చేస్తానని చెప్పారు విశ్వనాథ్ గారు. ఆ మాటలు విని, వద్దు సార్, సెక్యూరిటీ ఏం అవసరం లేదు, నేను మేనేజ్ చేసుకోగలను. నా ఫ్యామిలీకి నేనే అతిపెద్ద సెక్యూరిటీని. ఎవడైనా వాళ్ళని టచ్ చేయాలంటే ముందు నన్ను దాటి వెళ్ళాలి అంటూ దవడ కండరాలు గట్టిగా బిగుస్తూ ఉండగా రౌద్రమైన వదనంతో, నా గొంతులో ప్రాణం ఉండగా ఆ అవకాశం ఎవరికి ఇవ్వను సార్ అని అన్నాడు రుద్రాంశ్ ఒకంత ఆవేశంగా. సరే రుద్ర, కూల్ కూల్ అని అంటూ, ఇంకా నువ్వు ఇంటికి బయలుదేరు, కోర్టు విషయం అంతా నేను చూసుకుంటాను. నీ గాయం తగ్గేంత వరకు కాస్త జాగ్రత్తగా ఉండు, అలానే ఫ్యామిలీ విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా ఉండు. వాడిని అంత తేలిగ్గా తీసుకోవడం మంచిది కాదు అంటూ మూర్తిగారి వైపు చూసి, నువ్వు తనని ఇంట్లో డ్రాప్ చేసేసి నువ్వు స్టేషన్కి వెళ్ళిపో మూర్తి, ఇక్కడ సంగతి నేను చూసుకుంటాలే అని అన్నారు విశ్వనాథ్ గారు. ఆయన అలా చెప్పడంతో ఇద్దరూ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు. కాసేపటికి జర్నీ తర్వాత రుద్రాంశ్ని ఇంటి దగ్గర దింపేసి తన స్టేషన్కి వెళ్ళిపోయారు మూర్తిగారు. అతని కోసం ఇందాకటి నుంచి డోర్ దగ్గర గూర్ఖాలా అటు ఇటు తిరుగుతూ ఎదురు చూస్తున్న ఇందుమతి రుద్రాంశ్ కార్ దిగటం చూసి గబగబా లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చొని తీరుపడిగా ఫోన్ చూసుకుంటున్న అందరిని చూసి, బేబీ బేబీ రుద్ర వచ్చాడు అని అంది తెగ హైరాణ పడిపోతూ. తల్లి మాటలకి తల తిప్పి ఆమె వైపే చూస్తూ, ఏంటి మమ్మీ ఏదో కొత్త ఇంటికి వచ్చినట్టు ఇంత హడావిడి చేస్తున్నావు?
వచ్చింది బావేగా అంది విసుగ్గా. కూతురి మాటలకి ఒళ్ళు మండిన ఇందుమతి కొత్త అల్లుడు కాదే కాబోయే అల్లుడు అంటూ, అలా అవ్వాలంటే ముందు నువ్వు ఆ ఫోన్ చూసుకోవడం ఆపి మీ బావని చూసుకోవడం మొదలు పెడితే నేను అనుకున్నట్టుగా రుద్ర నా అల్లుడు అయ్యి ఈ సంస్థానం మొత్తానికి నువ్వు పట్టపురానివవుతావు అని అంటూ నందిని తలపై రెండు మొట్టికాయలు వేస్తుంది ఇందుమతి. తల్లి కొట్టిన చోట చేత్తో రుద్దుకుంటూ, అబ్బా ఎప్పుడూ లేనిది ఇవాళ కొత్తగా బావని నేను చూసుకోవడం ఏంటి మమ్మీ అని అంది నందిని చిరాగ్గా మొహం పెట్టుకొని. ఎప్పుడు చూసుకోకపోయినా పర్లేదు కానీ ఇప్పుడు మాత్రం బావ నువ్వే చూసుకోవాలంటూ రుద్రాంష్కి బుల్లెట్ తగలడం గురించి, పొద్దున ఇంట్లో జరిగిన సంఘటన గురించి ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేసి, విన్నావుగా ఎందుకు నేను ఇంతలా చెప్తున్నానో, ఇప్పుడు మనం ఇంట్లో వాళ్ళ ముందు మంచిగా ఉంటూనే రుద్రని మన వైపు తిప్పుకోవాలి అంటూ, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, అసలు ఆ శాంభవికి అవకాశమే ఇవ్వకుండా బావ పనులని నువ్వే చూసుకోవాలి, అర్థమవుతోందా అని అంటూ ఉండగా రుద్రాంశ్ లోపలికి రావడం చూసి, ఇక చూపించు నీ టాలెంట్ అంతా అని ఆమెకి మాత్రమే వినిపించినట్లు చిన్నగా చెప్పి నందినిని అతని ముందుకు తోసింది ఇందుమతి. ఆవిడలా తోసేసరికి బ్యాలెన్స్ చేసుకోలేక రుద్రాంశ్ మీద పడబోతూ ఓ ఒక అడుగు దూరంలో నిలదొక్కుని కంగారుగా అతని వైపు చూసింది నందిని. ఆమె అలా తన మీదకి రావడం చూసి ముందుకు వేస్తున్న అడుగుల్ని ఆపేసి నందిని వైపు సీరియస్గా చూశాడు రుద్రాంశ్. అతని చూపులోని సీరియస్నెస్ని చూసి ఒంట్లో వణుకు పుడుతున్న తల్లి చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకొని, బావా నీకు బుల్లెట్ తగిలిందంటగా అని అడిగింది. తన భయాన్ని పైకి కనబడనివ్వకుండా కవర్ చేస్తూ. తను అడిగిన తీరుకి రుద్రాంశ్ ఆమె వైపు వియర్డ్గా చూస్తూ అదేమీ పట్టించుకోకుండా, గాయం నయమయ్యేదాకా నీకు నేను హెల్ప్ చేస్తాను బావా, పద నేను నిన్ను రూమ్కి తీసుకెళ్తాను అని అంటుంటే అతను చేయి పట్టుకోబోతుంది నందిని. ఎప్పుడూ లేని కొత్త బిహేవియర్ నందినిలో కనిపిస్తుంటే ఆమెనే విచిత్రంగా చూస్తున్న రుద్రాంశ్ నందిని తనని పట్టుకోవడానికి రావడం చూసి ఆమెకి అందకుండా ఒక అడుగు వెనక్కి వేసి తన వైపు చురుగ్గా చూశాడు. ఆ చూపుల్లోని వేడికి దడుచుకొని అతన్ని పట్టుకోవాలనుకున్న తన ప్రయత్నాన్ని విరమించుకొని రెండు అడుగులు వెనక్కి వేసి పక్కకి తప్పుకుంది నందిని. తను అడ్డు తప్పుకోగానే ఆమె వైపు షార్ప్గా చూస్తూ పెద్ద పెద్ద అడుగులతో మెట్లెక్కి పైకి వెళ్ళిపోయాడు రుద్రాంశ్. అప్పటిదాకా అక్కడ జరుగుతున్నదంతా కన్నార్పకుండా చూస్తున్న ఇందుమతి రుద్రాంశ్ అలా పైకి వెళ్ళిపోగానే కూతురు వైపు తిరిగి, నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి బేబీ, రుద్రని పైకి తీసుకెళ్లకుండా ఎందుకలా పక్కకు వచ్చేసావు అంది అసహనంగా. తల్లి మాటలు విని ఆమె వైపు కోపంగా చూస్తూ, నువ్వే చూసావుగా చూపులతోనే ఎలా చంపేస్తున్నాడో, నీకే నువ్వు పక్కన కూర్చొని బాగానే చెప్తావు, చేసే నాకు తెలుస్తుంది ఆ బాధేంటో, బావ అలా చూస్తుంటే ఎంత భయమేస్తుందో తెలుసా అంది ఏడుపు గొంతుతో. ఆ మాటలు విని రుద్ర కనీసం నీతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు, కానీ నువ్వేమో తన చూపులకే భయపడి చేతులెత్తేస్తున్నావు, ఇలా అయితే ఎలా బేబీ, నువ్వు ఇలా ఉంటే నిన్ను ఈ ఇంటి యువరాణిగా చూడాలని నా కల ఎప్పటికి నెరవేరుతుంది, ఈ ఆస్తంతా మన గుప్పెట్లోకి ఎప్పుడొస్తుంది అంటూ, నువ్వేం చేస్తావో నాకు తెలియదు నందు, ఎలా అయినా సరే రుద్రని నీకు దగ్గర చేసుకుని శాంభవి స్థానాన్ని నువ్వు భర్తీ చేయాలని చెప్పింది ఇందుమతి కమాండింగ్గా. తల్లి మాటలు విని ఇక తనేం చెప్పినా వినదని అర్థమయ్యి ఒకసారి కళ్ళు మూసుకొని దీర్ఘ శ్వాస తీసుకుంటూ, ఓకే మమ్మీ, నువ్వు చెప్పినట్టే నేను బావని నా వైపు తిప్పుకోవడానికి ట్రై చేస్తాను అని అంది నందిని. కూతురి మాటలకి హ్యాపీగా ఫీల్ అవుతూ, గుడ్ డెసిషన్ బేబీ, ఇప్పుడు నువ్వు ఇందుమతి కూతురు అనిపించావు అని ఆమె భుజం తడుతూ రుద్ర దగ్గరికి వెళ్ళి తనకి హెల్ప్ చేస్తూ మెల్లిగా వాడిని మచ్చిక చేసుకో అని అంది నందినిని చూసి నవ్వుతూ. అది విని తల్లి వైపు ఒకసారి చూసి, అంటూ రుద్రాంశ్ రూమ్ వైపు అడుగులు వేసింది నందిని. రూమ్లోకి వచ్చిన రుద్రాంశ్ తన చేతిలోని ఫోన్ని బెడ్ పైన పడేసి మెల్లిగా తన షర్ట్ బటన్స్ తీస్తూ, ఇవాళ నందిని ప్రవర్తన వియర్డ్గా అనిపించడంతో ఎప్పుడూ లేనిది ఆమె కొత్తగా ఇలా ఎందుకు బిహేవ్ చేస్తుందో అర్థం కాక దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడే లోపలికి వచ్చిన నందిని రుద్రాంశ్ అటు తిరిగి ఉండడం చూసి బావా అనుకుంటూ అతని ఎదురుగా వెళ్ళి నుంచొని, రుద్రాంశ్ ఒక చేత్తో తన షర్ట్ బటన్స్ తీస్తుండడం చూసి, అయ్యో బావా, ఒక చేత్తో నువ్వు కష్టపడటం ఎందుకు, నేను హెల్ప్ చేస్తానుండు అంటూ చొరవగా అతని షర్ట్ పట్టుకోబోతూ ఉండగా ఆమె చేతిని విసురుగా తోసేస్తూ ఎనఫ్ నందిని అని గట్టిగా అరిచాడు కళ్ళెర్రజేస్తూ. అతని అరుపుకి ఉలిక్కిపడి ఒక అడుగు వెనక్కి వేసి భయం భయంగా రుద్రాంశ్ వైపు చూసింది నందిని. అదేం పట్టించుకోకుండా తన వైపు షార్ప్గా చూస్తూ, ఎప్పుడూ లేనిది ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు నువ్వు అన్నాడు బేస్ వాయిస్తో. అతని స్వరంలో తెలుస్తున్న కోపానికి భయపడి I'm sorry బావా అంది ఏడుస్తూ. ఆమె కళ్ళల్లో భయాన్ని చూసిన రుద్రాంశ్ మెల్లిగా తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, నీకేం కావాలి నందిని నా నుంచి, ఏం ఆశించి ఇదంతా చేస్తున్నావు నువ్వు ఇదంతా అని అన్నాడు తన కళ్ళలోకి సూటిగా చూస్తూ. అలా అడగగానే అప్పటిదాకా కంట్రోల్ చేసుకుంటున్న ఏడుపుని కంట్రోల్ చేసుకోవడం తన వల్ల కాక I'm sorry బావా, ఇదంతా నేను కావాలని చేయట్లేదు, మా మమ్మీ చేయమంటేనే చేస్తున్నాను అని చెప్పేస్తుంది నందిని. అతను అది విని అర్థం కానట్టుగా ఆమె వైపు చూస్తూ ఉంటే తన తల్లి ఈ ఆస్తి కోసం రుద్రాంశ్కి దగ్గరై శాంభవి స్థానంలో ఆమె ఉండాలని కోరుకుంటున్న విషయమంతా పూసగుచ్చినట్టుగా అతనికి చెప్పేసింది నందిని. అది విన రుద్రాంశ్ పిడికిలి గట్టిగా బిగుసుకోక, నీ ఆలోచన కూడా అదేనా అని అడిగాడు నిప్పులు చెరిగే కళ్ళతో ఆమె వైపు చూస్తూ. దానికి సమాధానంగా ఆమె కాదన్నట్టుగా చిన్నగా తలూపడంతో కొద్దిగా శాంతించినట్లు అయ్యి నందినితో ఏదో మాట్లాడతాడు. అప్పటిదాకా రుద్రాంశ్ కోపాన్ని చూసి భయపడి ఏడుస్తున్నదల్లా ఇప్పుడు అతను చెప్పిన మాటలు విని నవ్వుతూ కళ్ళు తుడుచుకుని thank you బావా అంటూ ఆప్యాయంగా అతన్ని హత్తుకుంటుంది. అతను కూడా నవ్వుతూ ఒక చెయ్యి ఆమె తలపై వేసి, కానీ నేను చెప్పింది చేయాలంటే నీ అలవాట్లు పద్ధతులు అన్నీ మార్చుకోవాలి అన్నాడు రుద్రాంశ్. అది విని హా తప్పకుండా బావా అంది నందిని హ్యాపీగా నవ్వుతూ. కిచెన్లో పనిచేసుకొని బయటికి వచ్చిన శాంభవి ఇంకా హిట్లర్ రాలేదేంటి అని అనుకుంటూ గుమ్మం వైపు చూస్తూ అక్కడున్న అతని షూస్ చూసి తను వచ్చేశాడని అర్థమైపోయి తిరిగి కిచెన్లోకి వెళ్ళి హడావిడిగా కాఫీ చేసుకుని తమ రూమ్కి వెళ్ళింది. కాఫీ కప్తో నవ్వుతూ తమ గదిలోకి అడుగు పెడుతున్న శాంభవి అక్కడ రుద్రాంశ్ నందినీలు నవ్వుతూ హక్ చేసుకుని ఉండడం చూసి షాక్ అయ్యి తన చేతిలోని కప్ని జారవిడిచేసింది బాధగా. కప్ పగిలిన శబ్దానికి అతన్ని వదిలి వెనక్కి తిరిగింది నందిని. అప్పటికే తడిచేరిన కళ్ళని వాళ్ళకి కనపడకుండా తలంచుకొని I'm sorry అంటూ మోకాళ్ళ మీద వంగి పగిలిన ముక్కలు తీస్తూ ఉంది శాంభవి. అది చూసి శాంభవి తమని అపార్థం చేసుకుంటుందేమో అని తన దగ్గరికి వెళ్తూ అక్క అని పిలవబోతూ ఉంటే నందిని చేయి పట్టుకుని ఆపేశాడు రుద్రాంశ్. తనని పట్టుకోగానే వెనక్కి తిరిగి అతని వైపు చూస్తూ బావా అక్క అని ఏదో చెప్పబోతూ ఉంటే వద్దు అన్నట్టు తలూపి నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళిపోమన్నట్టు సైగ చేస్తాడు. అతని సైగలను చూసి అని తలూపి ఒకసారి శాంభవి వైపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది నందిని. కింద పడ్డ ముక్కలన్నీ తీసుకొని రుద్రాంశ్ వైపు చూడకుండా వెనక్కి తిరిగి వెళ్ళబోతున్న శాంభవిని చూసి ఓయ్ అమ్మాయి అని పిలిచాడు రుద్రాంశ్. కిందకి వెళ్ళబోతున్నదల్లా ఆ పిలుపు విని బ్రేక్ వేసినట్టుగా ఆగిపోయి అలానే నుంచుంది వెనక్కి తిరగకుండా. అలా నుంచున్న శాంభవిని చూసి చిన్నగా నవ్వుకుంటూ ఓ అమ్మాయి అని అన్నాడు మళ్ళీ రుద్రాంశ్ మీద. అప్పటికే కోపంగా ఉన్న శాంభవికి అతని పిలుపు ఇంకా ఆజ్యం పోసినట్టుగా అయింది. ఆ కోపంతోనే విసురుగా వెనక్కి తిరిగి అతని మీదకు వెళ్తూ, అమ్మాయి ఏంటి అమ్మాయి, నా పేరు శాంభవి అంది రుద్రాంశ్ వైపు చురుగ్గా చూస్తూ. తనకి అడుగు దూరంలో ఉండి ఉక్రోషంతో ముక్కు ఎగబీలుస్తూ నుంచున్న సతిని చూస్తూ, ఓ ఓ ఎందుకంత కోపం అన్నాడు నవ్వుతూ. అతని మాటలు విని నా ముందే మరదలతో సరసాలాడుతూ ఇంకా కోపం ఎందుకని అడుగుతున్నాడు చూడు అని చిన్నగా గొనుక్కుంటూ, నాకెవరి మీద కోపం లేదు అంది మూతి తిప్పుతూ. అలా మూతి తిప్పుతూ ఉక్రోషం వల్ల ఎర్రబడ్డ మోముతో అతని కళ్ళకి ముద్దుగా కనబడుతున్న శాంభవిని చూసి చిన్నగా నవ్వుకొని తన చేతిలోని గాజు ముక్కలున్న ట్రేని తీసుకొని పక్కన పెట్టి ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని, మరి కోపం లేకపోతే నీ మొహం కళ్ళు ఎందుకు ఇలా మిర్చి తిన్నట్టుగా ఎర్రగా అయిపోయాయో అని అన్నాడు కళ్ళెగరేస్తూ. రుద్రాంశ్ అలా చేస్తాడని ఊహించని శాంభవి ఆ చర్యకి షాక్ అయి గుడ్లు మిటకరించి చూస్తుంటే ఆమె ఎక్స్ప్రెషన్ చూసి ఇక తనని తాను నిలువరించుకోలేక మెరుపు వేగంతో తల ముందుకు వంచి శాంభవి పెదవులపై అంటీ అంటనట్లు అతని పెదవులు అద్ది ఏమీ తెలియనట్లు మళ్ళీ మళ్ళీ ఇందాక తనున్న పొజిషన్లోకి వచ్చేశాడు రుద్రాంశ్. ఇందాకటి చర్యకి బిగుసుకుపోయి ఇప్పటి చర్యకి తేరుకున్న శాంభవి తన ఆల్చిప్పల్లాంటి కళ్ళని టపటపలాడిస్తూ, ఇప్పుడు మీరేం చేశారు అని అంది అయోమయంగా. ఆమె ఎక్స్ప్రెషన్స్ చూసి లోలోపల నవ్వుకుంటూ పైకి మాత్రం నేనేం చేశాను అని అన్నాడు రుద్రాంశ్ ఇన్నోసెంట్ ఫేస్తో. అంత ఇన్నోసెంట్గా చెప్తున్న అతని మాట తీరును చూసి నిజమేనేమో అనిపించినా, మీరు నిజంగా ఏం చేయలేదా అని అంది అనుమానంగా. దానికి లేదన్నట్టు తలూపి పెదవి విరుస్తూ, నీకేం చేసినట్టు అనిపించింది అన్నాడు ఏమీ ఎరగని వాడిలా. అది విని అతని వైపు కన్ఫ్యూజన్గా చూస్తూ ఒక చేత్తో పెదవులు తడుముకుంటూనే ఏమనిపించలేదు అని అంది శాంభవి. ఆమె అమాయకత్వాన్ని చూసి వస్తున్న నవ్వుని బలవంతంగా ఆపుకుంటూ, ఇంతకీ నీ కోపానికి కారణమేంటో చెప్పనేలేదు అన్నాడు మళ్ళీ రెట్టిస్తూ. ఆ మాట విని తనకి మళ్ళీ ఇందాకటి సంఘటన గుర్తు రాగానే ఒక్కసారిగా రుద్రాంశ్ని విడిపించుకొని, నాకెవరి మీద కోపం లేదు, బాధ లేదు అంటూ, ఇది మీరు, మీ ఇల్లు, మీ ఇష్టం, మధ్యలో కోపం తెచ్చుకోవడానికి నేనెవరిని అని అక్కడున్న ట్రైన్ చేతిలోకి తీసుకుని వెనక్కి తిరిగి వెళ్ళిపోతుండగా, నువ్వు శాంభవి రుద్రాంశ్ వర్మవి అన్న మాటలు విని వేస్తున్న అడుగు ముందుకు పడకుండా ఆగిపోగా ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి అవుతూ ఉంటే అప్పటిదాకా కోపంతో ముడుచుకొని ఉన్న పెదవులు తనకు తెలియకుండానే అందంగా విచ్చుకున్నాయి. ఆ ఆశ్చర్యం ఆనందం కలగలిసిన ఎక్స్ప్రెషన్స్తోనే మెల్లిగా వెనక్కి తిరిగి రుద్రాంశ్ని చూసింది శాంభవి. ఆమెను అలా చూసి మెల్లిగా నడుస్తూ తన ముందుకు వెళ్ళి, అవును నువ్వు శాంభవి రుద్రాంశ్ వర్మవి, ఈ వర్మాస్ ఇంటి కోడలివి అన్నాడు రుద్రాంశ్. ఆ మాటలు విని మనసంతా సంతోషంతో నిండిపోగా చెమ్మగిలిన కళ్ళతో అతని వైపే చూస్తూ నుంచుంది శాంభవి. ఆమె కళ్ళల్లో నీళ్లు చూసి అవెందుకు వస్తున్నాయో అర్థమైన రుద్రాంశ్ చిన్నగా నవ్వి తన బుగ్గల మీదకి జాలువారుతున్న కన్నీళ్ళని చేత్తో తుడుస్తూ, నా మనసులో జీవితంలో భార్యగా స్థానం ఒకరికే ఉంది, దాన్ని ఆమె కాక వేరెవరూ భర్తీ చేయలేరు అంటూ, నాకు చిన్ని ఎంతో నందిని కూడా అంతే అన్నాడు నిర్మలమైన మోముతో. తను చెప్పకుండానే నువ్వు తప్ప నా జీవితంలో ఇంకెవరూ లేరు అని చెప్పకనే చెప్తూ ఆమె మనసు లోతుల్లో ఏ మావులో తొంగి చూస్తున్న అనుమానాన్ని తన మాటలతో నివృత్తి చేసిన పతి వైపు ఆరాధనగా చూస్తూ ఉండిపోయింది శాంభవి. ఆమె కళ్ళు చూసి తను ఎమోషనల్ అవుతోందని గమనించి, ఓ అమ్మాయి, పొద్దున్న నీకేం చెప్పాను? ఊరికే పని పని అని తిరగకుండా సరిగ్గా తినమని చెప్పానా లేదా? ఇప్పుడు చూడు ఏం చేశావు అని తన చేతిలోని ట్రే వంక కళ్ళు తిప్పి చూపిస్తూ, చూడు కప్పు పట్టుకునే ఓపిక కూడా లేక దాన్ని ఎలా మర్డర్ చేశావో అన్నాడు నవ్వుతూ. ఆ మాటలు విని తను వచ్చినప్పటి నుండి నిన్నటి వరకు కేవలం గంభీరంగా ఉన్న రుద్రాంశ్ని మాత్రమే చూసిన శాంభవికి ఇవాళ పొద్దున్నుంచి అతనిలోని రకరకాల షేడ్స్ వెనువెంటనే ఆమెకు పరిచయం అవుతూ ఉంటే ఇది కలో నిజమో లేక భ్రమో అర్థం కాక అయోమయంగా అతన్నే రెప్ప వేయకుండా చూస్తూ నుంచుండిపోయింది. తన ఎక్స్ప్రెషన్స్ చూసి ఆమె మనసులోని భావాలను అంచనా వేసిన రుద్రాంశ్ మనసులోనే నవ్వుకుంటూ, ఓ అమ్మాయి, నేను హ్యాండ్సమ్గా ఉంటానని నాకు బాగా తెలుసు. నువ్వు ఇలా తినేసేలా చూసి మరీ ప్రూవ్ చేయక్కర్లేదు కానీ వెళ్ళి నాకు మంచి కాఫీ పట్టరా అన్నాడు అల్లరిగా. అతని మాటలను విని ఆమె మొహంలో మళ్ళీ చిరుకోపం తొంగి చూడగా కళ్ళు చిన్నవి చేసి రుద్రాంశ్ వైపు చురుగ్గా చూసి మూతి తిప్పుకుంటూ ఏం మాట్లాడకుండా ట్రే తీసుకుని అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయింది శాంభవి. ఆమె మళ్ళీ అలా మూతి తిప్పడం చూసి ఉష్ అని ఒకసారి కళ్ళు మూసుకొని తెరుస్తూ, రే రుద్ర కంట్రోల్, దానికి ఇంకాస్త టైం ఉంది, నువ్వు అప్పుడే ఇలాంటివి చూసి టెంప్ట్ అయిపోకు, కూల్ కూల్ అనుకుంటూ వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి బెడ్పై సెటిల్ అయిపోయాడు రుద్రాంశ్. అసలే రాత్రంతా నిద్రలేకపోవడం వలనో లేక మెడిసిన్ ఎఫెక్టో కానీ అలా పడుకోగానే వెంటనే నిద్రలోకి జారుకున్నాడు రుద్రాంశ్. కిందకి వెళ్ళి ట్రేని పగిలిపోయిన ముక్కల్ని డస్ట్బిన్లో పడేసి మళ్ళీ ఫ్రెష్గా కాఫీ చేసుకొని తమ రూమ్కి వెళ్ళిన శాంభవి బెడ్పై ఆదమర్చి నిద్రపోతున్న రుద్రాంశ్ని చూసి, అయ్యో పాపం బాగా అలసిపోయినట్టున్నారు, అందుకే ఇంత త్వరగా నిద్రపోయారనుకుంటూ ఇందాక అతనన్న మాటలు మరొకసారి నెమరు వేసుకొని నవ్వుకుంటూ, చా నేనెంత పిచ్చిదాన్ని, మీరు నన్ను ప్రేమిస్తున్నారని తెలిసి కూడా మిమ్మల్ని అనుమానించానంటూ తన చేతిలో కప్ని పక్కన పెట్టి మెల్లిగా రుద్రాంశ్ పక్కన కూర్చొని అతని మొహంలోకి చూస్తూ, మరేం చెయ్యను, మీ ఇద్దరిని అలా చూసేసరికి ముందు నాకు చాలా బాధేసింది, ఆ తర్వాత మీపై కోపం కూడా వచ్చింది. ఇన్నేళ్ల తర్వాత నాకంటూ ఉన్న ఒకే ఒక బంధం మీరు. ఈ బంధం కూడా ఎక్కడ నాకు దూరమై మళ్ళీ నన్ను ఒంటరితనం చేస్తుందన్న భయం నాలో ఆవరించి ఇంకే విషయాలు ఆలోచించనివ్వలేదు. ఆ భయంతోనే మిమ్మల్ని అనుమానించాను, కానీ మీ మీద నమ్మకం లేక కాదు అంటూ నేను చెప్పకపోయినా నా మనసులోని బాధని అర్థం చేసుకొని నా మీద కోప్పడకుండా మీ మాటలతో ఆ భయాన్ని నా నుంచి దూరం చేశారు మీరు. మీరు నాకు మాత్రమే సొంతమని చెప్పకనే చెప్పారు కదా అని ప్రశాంతంగా నిద్రపోతున్న రుద్రాంశ్ మోముని చూస్తూ అతన్ని చూసి నవ్వుకుంటూ మెల్లిగా ముందుకు వంగి రుద్రాంశ్ నుదుటిపై ముద్దు పెట్టి, మీరు ఇందాక అన్నిసార్లు అడిగిన ఈ విషయం అప్పుడు చెప్పకుండా నిద్రపోతున్న మీతో ఎందుకు చెప్తున్నానో తెలుసా? మీ కళ్ళలోకి చూస్తూ మీతో మాట్లాడాలంటే మొదట్లో చాలా భయమేసేది. ఇప్పుడేమో గుండెల్లో అలజడిగా ఉంటుంది. పైగా మిమ్మల్ని అంత దగ్గరగా చూస్తుంటే మీరేమీ చేయకపోయినా నాకేదో చేసినట్టుగానే అనిపిస్తోంది. ఇందాకైతే ఏకంగా ముద్దు పెట్టినట్టే అనిపించింది తెలుసా అని పెదవులు తడుముకుంటూ, అందుకే మీరు నిద్రపోయాక ఇలా మాట్లాడుతున్నాను. ఇప్పుడైతే ఏ కంగారు భయము లేకుండా హ్యాపీగా మాట్లాడగలుగుతున్నాను అని నవ్వి కాసేపు రుద్రాంశ్ని తనివితీరా చూసుకొని, మీరు బజ్జోండి, నేను భోజనం టైం అయ్యాక లేపుతాను అని చెప్పి సౌండ్ రాకుండా డోర్ క్లోజ్ చేసి కిందకి వెళ్ళిపోయింది శాంభవి. ఆమె మాట్లాడుతున్నప్పుడే మెలకు వచ్చినా తన కళ్ళు తెరిస్తే ఎక్కడ మాట్లాడడం ఆపేస్తుందో అని ఆ మాటలన్నీ వింటూ అలానే నిద్ర నటిస్తూ పడుకుండిపోయిన రుద్రాంశ్ శాంభవి వెళ్ళగానే కళ్ళు తెరిచి తన నుదుటిని తడుముకొని నవ్వుకుంటూ, నేను ఎప్పటికీ నీవాడినే, నువ్వెప్పటికీ నాదానివే శాంభవి. ఈ లోకంలోని ఏ శక్తి నిన్ను నన్ను వేరు చేయలేదు అని అంటూ ఆమె మాట్లాడిన మాటలు మళ్ళీ మళ్ళీ తలుచుకుంటూ అలాగే నిద్రలోకి జారుకున్నాడు. పొద్దుటి నుంచి ఆ ఫోటోని చూస్తూ కూర్చున్న రానాని చూసి, ఏంటి రానా నువ్వు చేస్తున్నది? నేను ఒక పక్క వద్దని చెప్తున్నా, ఎందుకు కావాలని నీ పతనానికి నువ్వే పునాది తవ్వుకుంటున్నావు అని అంటూ, ఆ రుద్రాంశ్ గురించి నీకు తెలిసింది కోరంతైతే తెలియాల్సింది కొండంత ఉంది. వాడి కోపం ప్రళయమైతే వాడి ప్రేమ హిమాచలం. అలాంటి దాన్ని నువ్వు టచ్ చేయాలని చూస్తున్నావు. అది గనక వాడికి తెలిస్తే ఆ హిమం కరిగి వరదై నిన్ను ముంచేస్తుంది, జాగ్రత్త అంటూ రానాని హెచ్చరించాడు ఆ వ్యక్తి. సదరు వ్యక్తి మాటలు విని నవ్వుతూ, హహా, ఏంటి వాళ్ళ నువ్వు ఆ రుద్రని పొగిడే పని పెట్టుకున్నట్టున్నావు అన్నాడు రానా. ఆ మాటలకు విసుగ్గా అతని వైపు చూస్తూ, ఇవి పొగడ్తలు కాదు రానా, పచ్చి నిజాలు. మనం వాడికి ఏ హింట్ ఇవ్వకుండా సైలెంట్గా ఉంటూనే వాడిని మనకి అడ్డు తొలగించుకోవాలి. అంతేకాని తన వాళ్ళని టచ్ చేసి తన కోపం తెప్పించామో తర్వాత వాడిని ఆపటం నీ తరం కాదు కదా, నీ తాత తరం కూడా కాదు అన్నాడు ఆ వ్యక్తి. ఆ మాటకు కోపంగా అతని వైపు చూస్తూ, నా తమ్ముడిని చంపిన ఆ రుద్రని మామూలుగా చంపేస్తే నా బాధ ఎలా తీరుతుంది, నా పగ ఎలా చల్లారుతుంది? అందుకే వాడు అంతంగా ప్రేమించే వ్యక్తిని తనకి దూరం చేసి నా బాధ ఏంటో వాడికి తెలిసేలా చేసి అప్పుడు అప్పుడు నా కస్తీరా వాడిని పొడిచి పొడిచి చంపుతాను అని చేతిలోని ఫోటో వైపు చూసి రాక్షసంగా నవ్వుతాడు రానా. కథ ఇంకా ఉంది. ఇంతకీ రానా చూస్తున్న ఆ ఫోటో ఎవరిది? ఎందుకు ఆ ఫోటోని చూసి అంతగా మైమర్చిపోతున్నాడు? మరి రానా అలాగే తనతో ఆ చేతులు కలిపిన వ్యక్తి గురించి రుద్రాంశ్ తెలుసుకుంటాడా? వీళ్ళ భార్య నుంచి రుద్రాంశ్ ఎలా తన భార్యని కుటుంబాన్ని కాపాడుకోబోతున్నాడు? మరి రుద్రాంశ్ శాంభవిల మధ్య జరిగే చిలిపి అల్లర్లు తగవులు మీకు ఎలా అనిపించాయి? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching friends. Subscribe button పక్కనున్న ఆల్ సింబల్ ప్రెస్ చేయండి. దీనివల్ల నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much for watching.